Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక క్రిష్ సత్యను ఎంతగా ప్రేమిస్తాడో తన తండ్రి అయిన బాపుని కూడా ప్రాణాతి ప్రాణంగానే ప్రేమిస్తూ ఉంటాడు. బాపు కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. చివరాఖరికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ తన బాపుని అయితే కాపాడుకున్నాడు. కానీ ఇప్పుడు కథలో అతిపెద్ద ట్విస్ట్ అయితే వచ్చింది. అది ఏంటి అంటే ఇక మహదేవయ్య కొడుకు కేవలం రుద్ర మాత్రమే, ఇక క్రిష్ కానే కాదు. మరి ఈ నిజం క్రిష్ తెలుసుకుంటే ఏం జరగబోతుంది, అసలు మహదేవయ్య ఏం చేయబోతున్నాడో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక స్టోరీలో గనక వెళ్ళిపోతే ఇక నరసింహ దగ్గరికైతే వెళ్తాడు మహదేవయ్య. ఒంటరిగా రైస్ మిల్లో డ్రింక్ తాగుతూ ఉన్న నరసింహకు చుక్కలు చూపిస్తాడు. ఏరా నువ్వు మగాడివి కాదా? ఎదురు నుంచి వచ్చి నన్ను ఢీకొనలేవా? నీ మనుషుల్ని పెట్టి నా ప్రాణాలే తీయించాలనుకుంటావా? నిన్ను వదిలిపెట్టనురా, ఇక ఈ రోజుతో నువ్వు పూర్తిగా కథం కాబోతున్నావురా అని చెప్పేసేసి నరసింహాన్ని చితక్కొట్టు తన తుపాకీని తీసి షూట్ చేస్తూ గురిపెడుతూ ఉండగా ఒక్కసారిగా నరసింహ నిజాన్నైతే బద్దలు కొట్టేస్తాడు. చూడు మహదేవయ్య, నేను చచ్చే ముందు నీకు చేదు నిజం చెప్పి చావాలి అనుకుంటున్నాను అని అనగానే, ఏంది చేదు నిజమా, ఏందది అని చెప్పేసి అడగంగానే, చూడు నిన్ను చంపాలని భారీగా స్కెచ్ వేసింది నేను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను కానే కాదు అని చెప్పి అనంగానే, మరి నువ్వు కాకపోతే ఇంకెవరు అని చెప్పి అనంగానే, నీ కొడుకు, నీ రక్తం పంచుకున్న నీ కొడుకు, నీ పెద్ద కొడుకు ఇక ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి అనంగానే, ఏంది ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు నా ప్రాణాలు తీయాలనుకుంటాడా? ఏ ఏంది నీకు పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? నువ్వు పిచ్చోళ్ళ కనిపించట్లే, చచ్చేటప్పుడు ఒక మంచి పని చేసి సావాలి అంటారు, అందుకోసమే నీకు నిజం చెప్పేస్తున్నాను. నీ పెద్ద కొడుకు రుద్ర ప్రతాపే ఇదంతా చేసిండు అని చెప్పేసి నిజమైతే చెప్పేస్తాడు. ఒక్కసారిగా మహదేవయ్య కుప్ప కూలిపోతాడు. నా పెద్ద కొడుకు, నా రక్తం పంచుకున్న నా కొడుకు నా ప్రాణాలు తీయాలని పాము పసగెట్టినట్టు నా మీద ఇంతలా పగ పెంచుకున్నాడా? నేను ఏం చేసినానని వాడు ఇంతలా నా మీద పగ పెంచుకున్నాడు అని చెప్పేసేసి ఒక్కసారిగా మహదేవయ్య అయితే షాక్కి గురి అవుతాడు. మరోపక్క రైస్ మిల్ బయటే ఉంటాడు కదా రుద్ర, ఒక్కసారిగా రెండు అడుగులు ముందుకు వేసి, దేవుడా బాపు కారు తీయమంటే వెంటనే తీసేసిన, ఇదేందిది ఇక్కడ నరసింహ కారుంది అంటే లోపల ఉన్నది నరసింహానా? నా గురించి పూర్తి నిజాలు చెప్పేసిండా? అయిపోయా, ఇక బాపు ఒక్కసారి షూట్ చేశాడంటే నా ప్రాణాలు విడిచేస్తా, బాపుకి నిజం తెలిసిపోయే ఉంటుంది, వాడు నిజం చెప్పలేదా అని చెప్పేసి జుట్టు పీక్కుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు బయట రుద్ర. ఇక మహదేవయ్య కోపంతో బయటకైతే వచ్చేస్తాడు.
కోపంతో బయటికి రాగానే ఇక వెంటనే ఏంది బాపు కారు తీయమంటావా అని చెప్పి అనగానే తీయరా కారు తీ అని చెప్పేసి కోపంతో కారు తీయమంటాడు. మహదేవయ్య కారులో అయితే వెళ్తాడు. ఇలా ఇద్దరు కారు వెళ్తూ ఉండగా ఒక్కసారిగా మహదేవయ్య ఈడాపరా అని చెప్పి అనగానే ఇక్కడేం పని బాపు, ఇక్కడ ఎవరూ లేరు, ఎవరితో నిన్న పనా అని చెప్పేసి అనగానే కారు ఆపమని చెప్పినాను కదరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా రుద్ర కారు అయితే ఆపుతాడు. ఇదేంది ఇది బాపు, నా సావుకు లొకేషన్ ఏమైనా ఎతుకుతున్నాడా ఏంది, ఎవ్వరూ లేని ఈ ఒంటరి ప్లేస్కి తీసుకొని వచ్చాడు అని చెప్పేసేసి మన రుద్ర అనుకుంటూ ఉంటాడు. అయితే ఒక్కసారిగా మహదేవయ్య బయటకైతే వస్తాడు. బయటకు రాగానే ఇక స్మోక్ చేస్తూ గార్డెన్ లాంటి ఒక ప్లేస్లో, నిర్మానుష్యమైన ప్లేస్లో గంట సేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక్కడ వెయిట్ చేస్తున్న కార్ దగ్గర ఉన్న రుద్రాకి మాత్రం చెమటలు పట్టేస్తూ ఉంటాయి. చుట్టుపక్కల స్వచ్ఛమైన గాలి వస్తూ ఉంటుంది. మహదేవయ్య స్మోక్ చేస్తూనే ఉంటాడు. రుద్రాకి మాత్రం ఒకటే స్వెట్టింగ్ పట్టేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసి సత్య వచ్చేసి తన భర్తకు సేవలు చేస్తూ ఉంటుంది. ఇలా సేవలు చేస్తూ ఉండగా సత్య నాకేం కాలే, నేను బాగానే ఉన్నాను, నన్ను పేషెంట్ లెక్క చూడకు సత్య, పేషెంట్ లెక్క చేసి ఫస్ట్ నైట్ వద్దని అంటావా ఏంది అని అనగానే, చూడు క్రిష్, అసలు ఈ రౌడీలు, ఈ రాజకీయాలు, ఈ గొడవలు ఇవన్నీ అవసరమా చెప్పు. రేపొద్దున్న నానికి పిల్లలు పుడతారే అనుకో, వాళ్ళకు నువ్వేమని పాఠాలు నేర్పుతావు? వాళ్ళను కూడా ఇలానే నువ్వు నడిపిస్తాను అంటే అసలు నాకు పిల్లలు కూడా అవసరం లేదు అనిపిస్తుంది అని సత్య చెప్పంగానే, సత్య ఏందా మాటలు అని చెప్పి అనగానే, మరి ఏం చేయమంటావు క్రిష్, కళ్ళ ముందే నువ్వు రక్తపు మరకల్లో పడిపోయి ఉన్నావు. నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటానికి ఇంట్లో వాళ్ళు ముందుకు రాపోగా రౌడీలను చితక్కొట్టే పనిలోనే పడిపోయారు. రౌడీలకు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఒక ప్రాణానికి ఇవ్వటం లేదు అని చెప్పేసి సత్య బాధపడుతూ ఉంటుంది. సత్య, నీ బాధను నేను అర్థం చేసుకోగలను సత్య, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను బాపు ఎమ్మెల్యే అయిందాక మాత్రమే. బాపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రాజకీయాలు, ఈ గొడవలు, యూత్ ప్రెసిడెంట్లు జర నాకు ఇవేమీ అక్కర్లేదు అని చెప్పి అనగానే, అంటే మీ బాపు ఎమ్మెల్యే అవ్వంగానే ఇక నువ్వు పూర్తిగా మారిపోతావన్నమాట అని చెప్పి అనగానే, అవును బాపు కోరిక తీర్చాలి, బాపు ఎమ్మెల్యే అవ్వడం కోరుకుంటున్నాడు అని చెప్పేసి బాపు కోసం ఏదైనా చేస్తాను. నువ్వు నాకు ఒక కన్ను అయితే బాపు మరో కన్ను సత్య, నాకు బాపు అంటే అంత ప్రాణం. బాపు ఎమ్మెల్యేనే కదా కోరుతున్నాడు, అది అయిపోయిన తర్వాత నీకు నేను మాట ఇస్తున్నాను రాజకీయాల్లోకి వెళ్ళను అని చెప్పేసి అని చెప్పేసి ఇక సత్యతో దగ్గరకు వచ్చినట్టు చేయటం, హక్ చేసుకున్నట్టు చేయటం, ఇవన్నీ కూడా గిల్లి కజ్జాలు నార్మల్గానే జరుగుతూ ఉంటాయి. అయితే ఒక్కసారిగా మహదేవయ్య పదరా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇంటికైతే వెళ్తారు. బాపుకు నిజం తెలిసిందా, అందుకని ఇంత కోపంగా ఉన్నాడా? నరసింహ కాడికి పోయిండు, ఇక బయటకు వచ్చిండు, గంట సేపు గాల్లో సిగరెట్ తాగాడు, లోపలికి వచ్చాడు, ఇంటికి పోనిమ్మంటున్నాడు. అసలు ఏం జరగబోతుంది నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఇంటి దగ్గరకైతే కార్ని ఆపుతాడు. ఇలా ఇంటి దగ్గరికి కారు ఆపేసరికి మహదేవయ్య కోపంతో సీరియస్ తోటి లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వెనకాతల రుద్ర ఒకటే టెన్షన్ పడిపోతూ కంగారు పడిపోతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే సత్య పైనుంచి కిటికీలో నుంచి చూస్తుంది. ఇదేంటిది, మావయ్య గారు అంత కోపంగా వస్తున్నారు, వెనక బావగారు ఎప్పుడూ లేనిది అంత మొహాన్ని కంగారు పెట్టుకుంటున్నారు, అసలు ఏమైంది అని చెప్పేసేసి ఇక అనుకుంటూ, క్రిష్ నువ్వు రెస్ట్ తీసుకో, నీకు నేను జ్యూస్ తీసుకుని వస్తాను అని చెప్పేసి సత్య కిందకైతే వెళ్తుంది. సత్య కిందకి వెళ్ళిన తర్వాత ఇక మహదేవయ్య డోర్ లాక్ చేసేసి రుద్రాని అయితే లోపలికి లాక్కుని వస్తాడు. ఇక వెంటనే టకా టకా లాకర్స్ అన్నీ ఓపెన్ చేస్తాడు. ఇదిగో ఈ మామిడి తోట, రెండు వందల ఎకరాల మామిడి తోట ఎవరి పేరు ముందో చూడు, ఈ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో చూడు, చుట్టుపక్కల ఆస్తులు అంతస్తులు భూములు ఎవరి పేరు మీద ఉన్నాయో చూడు, చూడరా చూడు, నీ కళ్ళతో చూడు, కోట్లు కోట్ల ఆస్తి అంతా కూడా నీ పేరు మీదే ఉంది. చిన్న కొడుకు అయినా ఇక క్రిష్ పేరు మీద చిల్లుగవ్వ ఆస్తి కూడా లేనే లేదు అని చెప్పేసి మహదేవయ్య చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా కిటికీలో నుంచి సత్య ఇదంతా చూస్తూ ఉంటుంది. అదేంటిది, బావగారి పేరు మీద యావదాస్తి ఉండడం ఏంటి, నా భర్త పేరు మీద ఏ ఆస్తి లేకపోవడం ఏంటి అని చెప్పేసి సత్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే మహదేవయ్య, నీ మీద నేను ఎన్నో నమ్మకాలు పెట్టుకొని యావదాస్తిని నీ పేరు మీద రాస్తే శివరాఖరికి నా ప్రాణాలు తీపిస్తావురా నువ్వు, నా ప్రాణాలు తీపిస్తావా, నా కడుపున ఎలా పుట్టావురా నువ్వు అని చెప్పేసి అనగానే బాపు అది అని అంటూ ఉంటే ఇక నీకు అనుమానం వచ్చే ఉండుంటుంది, యావదాస్తి నీ పేరు మీద ఎందుకుంది అని. అంతే కదా, నువ్వు నా కొడుకువురా, నా రక్తం పంచుకున్న కొడుకువి. కానీ సిన్నాగాడు నా కన్న కొడుకు కాదురా, నా రక్తమే పంచుకోలా. అటువంటిది రక్తం పంచుకున్న కొడుకుకి ఆస్తి రావాలనుకుంటాను కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని నేనెందుకురా ఆస్తి ఇస్తాను అని చెప్పేసి అనగానే రుద్ర, బాబు ఏం మాట్లాడుతున్నావు, సిన్నాగాడు నీ కొడుకు కాదా అని అనగానే, కానీ కాదురా, అది ఒక పెద్ద ఫ్లాష్ బ్యాక్. వాణ్ణి అడ్డు పెట్టుకుని రాజకీయంలోకి ముందుకు వెళ్ళాలనుకుంటే ఏకంగా నువ్వు నన్ను అడ్డు తీసేస్తామనుకుంటున్నావేంట్రా? ఇక నా కన్న కొడుకు కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీకు ఇంకొకలా చెప్పి ఉండేవాణ్ణి అని చెప్పేసేసి మహదేవయ్య చెప్తూ ఉండటంతో సత్య షాక్ అయిపోతుంది. క్రిష్ మహదేవయ్య కన్న కొడుకు కాదా అని చెప్పేసేసి ఇక వెంటనే అసలు ఏంది బాబు, సిన్నా నీ కొన్న కొడుకు కాకపోవడం ఏంది, నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే చెప్తాను వినరా, నేను రాజకీయాల్లోకి రాకముందు, మనకి ఈ కోట్లు కోట్లు ఆస్తి రాకముందు చాలా విషయాలే చేసిన. నా మీద ఏకంగా రౌడీ షీటర్ కూడా నమోదు అయ్యింది అప్పట్లో. అయితే చాలా పెద్ద స్కెచ్లో ఇరుక్కున్నా, కానీ నేనని ఎవ్వరికీ తెలీదు. నేనని ఎవ్వరికీ తెలియపోగా మా బ్యాచ్ మొత్తం రౌడీ షీటర్లు అందరూ కూడా ఒక పెద్ద పెద్ద తప్పు చేసి అప్పటి నుంచే కోట్లు ఎనబెట్ట కోట్లు కూడబెట్టుకోవడం నేర్చుకున్నాం.
ఒక పెద్ద మర్డర్ కేసులో ఇరుక్కున్నాం. పోలీసులకు తెలిసిపోయింది. అందరూ కూడా దొరికిపోయినరు. నేనొక్కడే పరుగు పరుగున దొరికి వెళ్ళిపోయాను. ఇలా పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళిపోయి చాలాసేపు అయినప్పటికీ కూడా పోలీసులు నన్ను వెంబడిస్తూనే ఉన్నాడు. నాతో పాటు దొరికిన వాళ్ళందరూ కూడా ఎప్పుడో ఆ కేసని ఈ కేసని ఎన్కౌంటర్ అని చేసేసి వాళ్ళందరి ప్రాణాలు తీసేసాడు. నేను కూడా దొరికితే ఈ పాటికి అప్పుడే నా ప్రాణాలు కూడా పోయి ఉండేవి. కానీ నేను ఒక చెట్టు పక్కన వెళ్ళి దాక్కున్నాను. నేను ఎవరో తెలియకపోవటంతో వారు నన్ను ఎతికి పట్టుకోవాలని పోలీసులు ఎంతగానో వెయిట్ చేస్తూ వచ్చారు. అదే సమయంలో పోలీసులకు ఒక పసి పిల్లాడి ఏడుపైతే వినిపించింది. అప్పటిదాకా నా కోసం వెతుకుతున్న పోలీసులు చివరాఖరికి పసిపిల్లాడి ఏడుపు వినిపిస్తుంది ఈ చుట్టుపక్కల ఎక్కడో అని చెప్పేసేసి పసిపిల్లాడి ఏడుపు గురించి అటు ఇటు అటు ఇటు మొత్తానికి వెతికారు. అయితే ఆ పోలీసులకి నేను కనిపించలేదు. ఆ పసిపిల్లాడి ఏడుపు ఎక్కడ నుంచి వస్తుందా అన్నది ఆ ఎక్కువ దట్టమైన అడవి లాంటి ప్లేస్లో కనిపెట్టలేకపోయారు. చివరాఖరికి పోలీసులు ఇంకెక్కడో వస్తుందేమో ఎక్స్ట్రా టీంని తీసుకుని వద్దామని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తీరా రెండు అడుగులు వేసిన తర్వాత ఆ పిల్లోడు దొరికాడు. ఆడి ఏడుపు మూలానే నేను బతికి ఉన్నాను అని నాకు అప్పుడు అర్థమైంది. వీడు నాకు అందరూ నాతో పాటు వాళ్ళందరూ చచ్చారు, నేను మాత్రం బ్రతికి ఉన్నానంటే వీడి పుణ్యమే అని చెప్పేసి వీడు నన్ను ప్రాణాలతో కాపాడడానికి మాత్రమే ఇక్కడ ఎవరో వదిలిపెట్టారనిపించి అప్పుడు సిన్నాగాడిని ఇంటికి తీసుకొని వచ్చానురా. అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఇద్దరిని ఇద్దరిని సమంగా పెంచుతూనే వచ్చాను. కానీ సిన్నాగాడు నా మీద ఎక్కువ ప్రేమను చూపిస్తుండు. సిన్నాగాడు నేను ఏం చెప్తే అది వింటాడు. చివరాఖరకు రాజకీయంలో ఇటువంటి కొడుకే కావాలి అని వాణ్ణి బాగా పెంచి ముద్దు చేసి పెంచాను. ఇక రాజకీయంలో గొడవలు అల్లర్లు సహజంరా. వాడికి చిన్న యూత్ ప్రెసిడెంట్ ఇచ్చాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా వారసత్వం నీకే వచ్చేస్తుందిరా. సిన్నాగడికి ఆ ఫైటింగ్లకి ఈ రౌడీయిజానికి పంపించాను అనుకో, మధ్యలో వాడి ప్రాణం పోయినా కూడా నాకు జర ఫికరేమీలే. కానీ నీ ప్రాణం పోతే నేను తట్టుకోలేనురా. నువ్వు నా కన్న కొడుకురా. నువ్వు నా ప్రాణం తీయాలని అనుకుంటున్నప్పటికీ కూడా నీ ప్రాణం పోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేనురా రుద్ర. నువ్వు నా కొడుకురా. నువ్వు ఎమ్మెల్యే కొడుకులాగా ముందుకు అడుగులు వేయాలి. తర్వాత నువ్వే ఎమ్మెల్యేవి అవ్వాలి. కోట్ల ఆస్తి అంతా కూడా నీ చేతుల్లో ఉంటుంది. కేవలం సిన్నాగాడు మన చేతిలో ఒక బకరా మాత్రమే. ఎక్కడ ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడ కథం చేయాలో అటువంటి చోట మాత్రమే సిన్నాగాడిని ముందుకు పంపిస్తాను. వాడిని నేను బలి చేస్తూ వచ్చాను. అందుకోసమే చిన్న యూత్ ప్రెసిడెంట్ ఆడికిచ్చానురా. నువ్వు ఎమ్మెల్యేవిరా, నీకెందుకురా యూత్ ప్రెసిడెంటు? గసువంటి చిన్న చిన్నవన్నీ పెట్టుకొని ఈ కన్న తండ్రినే ప్రాణాలు తీద్దామనుకుంటున్నావురా నువ్వు అని అనగానే, నన్ను క్షమించు బాపు, నువ్వు నా కోసం ఇంతలా ఆలోచిస్తున్నావని తెలియక నేను ఈ రకంగా ఆలోచించాను.
నన్ను క్షమించు బాపు అని అనగానే ఇక నుంచి ఇద్దరం ఒకటి, ఆ సిన్నాగాడిని వాడుకుందాం. సిన్నాగాడి పెళ్ళంకి కూడా రౌడీలు ఇవన్నీ ఇష్టం ఉండటం లేదు కాబట్టి వాడిని గెద్దలా ఇక్కడి నుంచి తన్నుకునే లోపలే నేను ఎమ్మెల్యే అయిపోవాలి, సిన్నాగాడిని అడ్డు పెట్టుకొని గొడవల్లోకి అల్లర్లోకి దిగాలి అని చెప్పేసి మహదేవయ్య పెద్ద కొడుకుతో నిజాలన్నీ మాట్లాడుతూ ఉండటంతో సత్య షాక్ అయిపోతుంది. సత్య, నాకు నువ్వెంత ప్రాణమో మా బాపు కూడా అంతే ప్రాణం సత్య. మా బాపు అడిగింది నాకు వెంటనే చేయాలనిపిస్తుంది. బాపు కోసం ప్రాణాన్ని పణంగా పెట్టాను, నాకు అంత ఇష్టం అని క్రిష్ అన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ షాక్ అయిపోతుంది. నా భర్త ఈ ఇంటి వారసుడే కాదు, నా భర్తను ఒక గొర్రె వాడుకున్నట్టు వాడుకుంటున్నారా? నా భర్త మీ మీద నిజమైన ప్రేమను చూపిస్తున్నారు కదా మావయ్య, మీరు మాత్రం కన్న కొడుకుని ఒకలాగా నా భర్తను ఒకలాగా చూస్తున్నారా? ఇంతకాలం ఇంట్లో నిస్వార్థమైన ప్రేమను మీరొక్కరే చూపిస్తున్నారు అనుకున్నాను. ఈ కుటుంబమే ఇంత కల్తీ అని నాకు అర్థం కాలేదు. ఇటువంటి గూండా రౌడీల తండ్రి లాంటి అన్న సంబ అన్న అన్న లాంటి వాళ్ళ నుంచి నా భర్తను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. అసలు నా భర్తను మీరు ఇంతలా ఆడుకుంటారా? అసలు మీరు ఎలా ఎమ్మెల్యే అవుతారో నేను చూస్తాను. నీ కొడుకుని ఎలా ఎమ్మెల్యే చేస్తావో నా భర్తను ఎలా ఆడుకుంటావో నేను చూస్తాను. ఇక నుంచి నా భర్తకు ఎవరూ లేరనుకోబాకు, నేను ఉన్నాను, క్రిష్కి నేను ఉన్నాను. కాబట్టి క్రిష్కి ప్రతి అడుగులోనూ తోడుగా ఉండి నా భర్త ప్రాణాన్ని కాపాడుకొని మీలాంటి వాళ్ళను పతనం చేసే బాధ్యత నా మీద వేసుకుంటున్నాను అని చెప్పేసి సత్య మనసులో అనుకుంటూ అప్పటి నుంచి నడుమైతే బిగిస్తుంది. మరి మహదేవయ్య కొడుకు స రుద్ర మన స మన క్రిష్ కాదు అని నిజం తెలుసుకున్న సత్య ఇక క్రిష్ని తన వైపుకు తిప్పుకొని తన తండ్రికి దూరం చేయటం కోసం ఏం ప్లాన్లు వేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.